హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు బాగున్నారా? బాగుంటే అంతే చాలా, అందరం బాగుండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే కనకాంబరాలు చూడండి ఎన్ని పూలు ఉన్నాయో, అన్ని పూలు అన్నీ చాలా ఉన్నాయి. ఇట్లా పూలు అల్లుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. కనకాంబరాలు అయితే ఇంకా ఫాస్ట్గా అల్లుతా. కనకాంబరాలు పెట్టుకున్నా కూడా చాలా అలకాగా ఉంటాయండి, తలలో పెట్టుకున్నా కూడా మనము. కనకాంబరాలు అయితే అందరికీ చాలామంది ఇష్టపడతారు కనకాంబరాలు అంటే, ఎందుకంటే పెట్టుకోవడం అలకాగా ఉంటాయి కాబట్టి తలలో పెట్టుకున్నట్టు కూడా అనిపించదు. అందుకనేసి చాలామంది లైక్ చేస్తారు ఎక్కువ కనకాంబరాలని. చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తాయి ఫ్రెండ్స్ పూలు అనేవి. కనకాంబరాలు అయితే చాలా అందంగా ఉంటుంది. మనం ఒకవేళ పెట్టుకున్న మనం కొనుక్కొచ్చుకున్న తర్వాత నిలువ ఉండాలంటే ఇట్లా కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గాలి ఆడకుండా ఒక వారం రోజులు ఉంటాయి. ఇవి వారం రోజులు అండి పూలు, వారం అయింది. మా పాప అయితే వారం రోజులు తీసుకొచ్చింది, వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయనేసి తీసుకొచ్చింది. నేను వారం రోజులు అయింది ఇవి ఇట్లనే కవర్లో పెట్టి. ఈరోజు చూడండి ఎంత బాగున్నాయి, ఇప్పుడు కోసినట్టే ఉండేవి. ఎందుకంటే మనం కవర్లో పెట్టేసుకుంటే ఎక్కడ పోయి కవర్లు మొత్తం ఇట్లా కట్టేసి ముడేసేయాలి. ముడేస్తే ఎక్కడికి పోవండి ఫ్రిడ్జ్లో పెడితే. కాడ కూడా చూడండి ఎంత బాగుంది అసలు, ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఇప్పుడు చెట్టు కోసినట్టే ఉన్నాయి. ఎప్పుడైనా మనం ఊర్లోకి పెళ్ళిళ్ళకి పోవాలనుకుంటాం కదండి, కనకాంబరాలు ఒకవేళ తీసి పెట్టుకోవాలనుకుంటాం కదా, ఈ విధంగా పెట్టేసి అల్లినవి కూడా అట్లనే పెట్టుకోవచ్చు, ఏం కాదు. కవర్లో కట్టేసి పెడితే గాలి ఆడకుండా, గాలి లోపలికి వెళ్ళకుండా ఉంటే చాలండి. గాలి ఆడితే ఈ పువ్వు అనేది వాడిపోద్ది కదా తొందరగా. ఫ్రిడ్జ్లో ఉండే చల్లదనానికి ఈ పూలు అనేసి తొందరగా మెత్తబడతాయి. అందుకని కవర్లో మనం కట్టేసినాం అనుకో ఆ చలి అనేది లోపలికి పోదు కదా, బాగుంటాయండి. ఒకవేళ మీరు కూడా అట్లా ట్రై చేయండి, బాగానే వస్తుంది. నేనైతే అట్లా ట్రై చేశాను కాబట్టి చెప్తున్నా. వారం రోజులు అయింది పూలు తీసుకొచ్చి, మా పాప తీసుకొచ్చి, అందుకని ఆ విధంగా చేసినా కాబట్టి ఇప్పుడు నేను అల్లుతున్నవి. మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి పోయినాం, మళ్ళీ ఎక్కడైనా చెట్లకి ఊర్లో పోయినా పల్లెటూర్లలో ఎక్కువ ఉంటాయి కనకాంబరాలు. ఇవి కొమ్మ కనకాంబరాలు అండి. ఇవి కొమ్మ కనకాంబరాలు కాబట్టి ఇవి ఇంత కాడలు కొంచెం పొడవు ఉన్నాయి, చూడ్డానికి అందంగా ఉన్నాయి. కనకాంబరాలు చాలా రకాలు ఉంటాయి కదా, కలర్స్ కూడా ఉంటాయి. ఇట్లా కాబట్టి ఈ కనకాంబరాలు కొమ్మ కనకాంబరాలు అంటే ఇవి ఏదో మాలాయిలో ఏదో అప్పుడే నాటాలి, మిగతా అప్పుడైతే బతకవంటే. ఇవి ఏర్లు కూడా అవసరం లేదు, కొమ్మతోనే బతుకుతాయి. కొమ్ముంటే చాలంటే ఇవి ఆ రోజు టైంలో మనం నాటుకో.
ఫ్రెండ్స్, ఇవి కొమ్మ కనకాంబరాలు నేను చెప్పాను కదా ఇందాక, అట్లనే ఇవి కొమ్మ కనకాంబరాలు కాబట్టి ఆ టైంలోనే నాటాలంట, మిగతా అప్పుడైతే బతకవు చెట్లు అనేసి అన్నారు. అందుకనేసి మేము కూడా చాలా సార్లు తీసుకొచ్చాము, మామూలు టైం అప్పుడు తీసుకొచ్చాం కానీ బతకలేదు, తీసుకొచ్చి కూడా వేస్ట్ అయింది. ఆ విధంగా అయితే మీరు కూడా చేయవాకండి. ఇది మాలాయిలో ఏదో ఉంటుందంట, ఆ సీజన్లోనే ఇవి నాటుకోవాలి కనకాంబరాలు, అప్పుడైతేనే అంట ఇవి బతికేది, మిగతా అప్పుడైతే బతకుంట. అది ఏంటి, ఏం కనకాంబరాలు, కొమ్మ కనకాంబరాలు మాత్రమే ఆ టైంలో మాత్రమే నాటాలి, మిగతా టైంలో నాటినా కూడా వేస్ట్ అండి. అందుకనేసి మీరు అప్పుడే నాటుకోండి, మాలాయలు ఉన్నప్పుడే నాటుకోండి. మీకు తెలుస్తుంది కదా మాలాయలు ఎప్పుడైంది, ఆ టైంలో అప్పుడే కొమ్మ కనకాంబరాలు కొమ్మతోనే తీసుకొచ్చి నాటితే చాలా బతికేస్తాయి అంట అండి. మేమైతే అట్లా మాకు తెలియక అట్లా నాటేసిన, మిగతా టైంలో నాటినాం కాబట్టి బతకలేదు. పూలు మాత్రం చూడండి ఎంత ఫ్రెష్గా, కాడలు కూడా పొడవు ఉన్నాయి కాబట్టి ఆ పొడవు వలన కూడా మా మాల వచ్చేసి కూడా బాగా చక్కగా చూడండి ఎంత రౌండ్గా వచ్చేసింది, గుజ్జుగా. కాడలు గుజ్జుగుంటే బాగా వస్తుందండి, అల్లడం పూలు బాగా వస్తాయి. నాకు చాలా ఇష్టం అండి కనకాంబరాలు అంటే, ఎందుకంటే నా ఉండే జుట్టుకి నాకు హెవీగా నేను పెట్టుకోలేను కాబట్టి అల్కాగైనా జుట్టు పొడవున్నా లేకున్నా హల్కాగా ఉంటవి, సింపుల్గా అయిపోద్ది పూలు అనేది. చూడ్డానికి అందంగా ఉంటాయండి కనకాంబరాలు, స్మెల్ అనేది ఉండదు ఒక్కటే, కానీ కనకాంబరాలు అయితే చాలా బాగుంటాయి చూడ్డానికి తలలో పెట్టుకున్నా. ఎవరు ఈ రోజులలో చాలామంది అమ్మాయిలు పూలు పెట్టుకోకుండా మానేస్తున్నారు, అట్లా చేయవాకండి. మీకు వీలున్నంత వరకు కొన్నైనా పెట్టుకోండి పూలు అనేది. ప్రతి ఆడపిల్ల పూలు పెట్టుకుంటే దానికి అందం మనకి. ఈ కాలంలో అమ్మాయిలందరూ చాలామంది బిజీ బిజీ లైఫ్లో జాబ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు, పూలు పెట్టుకోను. కానీ పూలు పెట్టుకుంటేనే మనం అందం అనేది మనకు చాలా అందంగా ఉంటామండి. పూలు అనేది ఎవరైనా పూలు పెట్టుకోండి, మెయిన్ పూలు పెట్టుకుంటేనే మంచిగా ఉంటామండి మనం. ఒక కనకాంబరాలనే కాదు, ఏ పూలైనా ఒక తలలో ఒక పువ్వు అనేది ఉండాలి. నేనైతే అల్లడం కూడా ఫాస్ట్గా అల్లేస్తానండి, అసలు నాకు ఇష్టం ఇట్లా అల్లడం కూడా పూలు అనేది. నన్ను అందరూ అంటుంటారు భలే ఫాస్ట్గా అల్లుతావే నువ్వు అనేసి. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ అంటారండి, నువ్వు చాలా ఫాస్ట్గా అల్లుతావు, చాలా నీట్గా కూడా గుజ్జుగా వస్తాయి నీకు అల్లడం కూడా అనేసి. కొంచెం ఆపుకో. చూడండి పూలు అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఈ విధంగా